Welcome to MG9 news. దుద్ది గ్రామంలో ప్రకృతి వ్యవసాయం రైతు సాధికార సంస్థ ఆధ్వర్యంలో ఏపీసీఎన్ఎఫ్ సిబ్బంది జిల్లాలోని వ్యవసాయంలో పలు మార్పులకు శ్రీకారం చుట్టారు. వ్యవసాయ పంట పొలాలను పరీక్షించి భావితరాలకు క్రిమి సంహారక రసాయనాలు లేని పురాతన వ్యవసాయ విధానాన్ని రైతులకు అలవాటు చేయాలని సాయనాలు లేని ప్రకృతి వ్యవసాయం ప్రారంభించారు. ఈ ప్రకృతి వ్యవసాయం విధానంలో ప్రీమాన్ dry sowing, PMDS, rabi dry sowing, RDS వంటి పద్ధతుల ద్వారా భూసారాన్ని కాపాడే ప్రక్రియను ప్రారంభించారు. ఇక వివరాల్లోకి వెళ్తే కర్నూలు జిల్లా డిపిఎం మాధురి మేడం ఆదేశాల మేరకు ఆదోని డివిజన్ మాస్టర్ ట్రై నగేష్, కోల్మాన్పేట యూనిట్ ఇన్ఛార్జ్ రాజాం తన సిబ్బందితో కలిసి దుద్ది గ్రామంలో ఐసీఆర్పీ నాగరాజు పొలంలో 4.5 ఎకరాల్లో PMDS పద్ధతిలో విత్తనాలు వేయడం జరిగింది. ఈ పద్ధతి ద్వారా భూమిలోని సూక్ష్మజీవులు, రైతుకు మేలు చేసే వానపాములు ఎండవేడికి చనిపోకుండా ఉండేందుకు PMDS పద్ధతి ఉపయోగపడుతుందని, 30 రకాల విత్తనాలు ఒకేసారి భూమికి వేయడం వల్ల పంటలతో భూమి కప్పబడి ఎండ తీవ్రతకు భూమి లోపలి నీటి శాతం తగ్గిపోకుండా భూమి గుల్లబారి భూమి సారవంతం అవుతుందని, కలుపు అరికడుతుందని, రైతులంతా ఈ పద్ధతి పాటించి ప్రకృతి వ్యవసాయం ద్వారా తక్కువ పెట్టుబడితో అధిక లాభాలు పొందాలని మాస్టర్ డ్రైవర్ అన్నారు. నగేష్, కోలంపేట యూనిట్ ఇన్ఛార్జ్ రాజన్ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఐసీఆర్పీ నాగరాజుతో పాటు కొల్మన్పేట యూనిట్ ప్రకృతి వ్యవసాయ సిబ్బంది పాల్గొన్నారు. MG9TV news ఛానల్తో కోసిగి రిపోర్టర్ సతీష్.
కోసి మండలం కోల్మన్పేట యూనిట్లో నాగరాజ్ అనే రైతుకి ప్రకృతి వ్యవసాయ విధానంలో PMDS 30 రకాల విత్తనాలతో 4.5 ఎకరాలు మనం చేపించడం జరుగుతుంది. ఇది చేసుకోవడం వల్ల లాభాలు ఏమనుకంటే మనకి ఈ 30 రకాలను కూడా 30 రకాలు మనము పంటలు తీసుకోవడానికి వస్తుంది. కానీ ఇది వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే భూమి సారవంతమవుతుంది, తర్వాత అనేక సూక్ష్మజీవులు కూడా డెవలప్ అవుతుంది, ఈ పంటల వైవిధ్యత అనేది కూడా జరుగుతుంది. కాబట్టి ఈ PMDS వేసుకోవడం వల్ల రైతుకు కూడా లాభసాటిగా మనకి పంట వస్తుందండి. నా పేరు నాగేష్, నన్ను మా ఆదోని డివిజన్ మాస్టర్ ట్రైనర్ని.
ఈరోజు RDS PMDSతో కలిపి ఈ చేస్తున్నాము. మా సిబ్బంది అందరం కూడా హాజరు కావడం జరిగింది. మా ఎంటీ సార్ కూడా అటెండ్ అయినాడు. ధన్యవాదాలు.
మీ పేరు సార్?
B Rajam, MCR.